హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈ విధంగా పూజలు అవి ఉన్నప్పుడు అంటే వారాలప్పుడు కొంచెం ఎర్లీగానే నిద్రలేస్తాను. ఈరోజు 5 o'clockకి నిద్రలేచి ఇంకా గదులన్నీ మాప్ పెట్టుకుని నేను రెడీ అయ్యేసరికి దగ్గర దగ్గర 6 o'clock అయిపోయింది. ఇంకా స్నానం చేసిన వెంటనే ఫస్ట్ కిందకు వెళ్ళి పువ్వులు తెచ్చుకుంటాను. ఎవరో అన్నారండి, మీరు ముందు రోజు ఈవినింగే తెచ్చేసుకుని పెట్టుకోవచ్చు కదా, మందార మొగ్గలు అవి తెచ్చుకుని మీరు పెట్టుకుంటే మంచిగా నెక్స్ట్ డేకి విడుస్తాయి కదా అన్నారు. అలా ఎందుకో నాకు ఇష్టం ఉండదండి. పూజ చేసే మార్నింగే స్నానం చేసి కిందకి వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నానండి. మళ్ళీ పూజ దగ్గరికి వెళ్తే కొంచెం లేట్ అయిపోద్ది, మళ్ళీ హడావిడి అయిపోతుందేమో అని. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇడ్లీ వాయి అయితే వేస్తున్నాను. మీలో చాలామందికి తెలుసు కదండి, ఇడ్లీ బ్యాటర్లో నేను బీట్రూట్ తురుము కానీ క్యారెట్ తురుము ఇట్లా ఏవో ఒకటి వెజిటేబుల్స్ మిక్స్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా బీట్రూట్ తురుమే వేస్తూ ఉంటానండి. బీట్రూట్ లేదంటే క్యారెట్ వేస్తూ ఉంటాను అనమాట. అవి రెండు లేకపోతే కనుక ఇంట్లో ఏమైనా ఆకుకూరలు ఉంటే సన్నగా కట్ చేసి అవి కూడా వేసేస్తూ ఉంటాను. బీట్రూట్ వేస్తే ఇడ్లీలు కొంచెం స్వీట్గా ఉంటాయి కదండి అని కామెంట్ పెడుతూ ఉంటారు. అవునండి, కొంచెం స్వీట్గా ఉంటాయి. మీరు చట్నీ ప్రిపేర్ చేసుకుంటారు కదా, చట్నీలో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. బట్ బీట్రూట్ హెల్దీ, స్వీట్గా ఉన్నా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇంక మా పిల్లలకి అట్లా ఇడ్లీలో బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇలా వేసి పెట్టడం అలవాటు కాబట్టి ఇష్టంగా తినేస్తారు. ఇంక ఇక్కడ నేను ప్రసాదంగా అటుకుల ప్రసాదం అయితే తయారు చేసుకుంటున్నాను. టైం లేనప్పుడు చాలా ఫాస్ట్గా క్విక్గా నేను ఎక్కువగా ఈ అటుకుల ప్రసాదమే తయారు చేస్తూ ఉంటానన్నమాట. అటుకులు మీకు ఎన్ని కావాలో అని తీసుకుని 1-2 సార్లు వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత అందులో తగినంత బెల్లం, కొంచెం యాలకుల పొడి, కొంచెం పాలు కూడా వేసి కలిపేసుకుంటే మనకి అటుకుల ప్రసాదం రెడీ అయిపోతుంది. మీరు ఆ బెల్లం పాకం పట్టి కూడా అటుకులు అందులో వేసుకోవచ్చు అనమాట. అది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చూపించాను. అసలు పాకం పట్టే అంత టైం కూడా లేదని అనుకుంటే కనుక డైరెక్ట్ మీరు బెల్లం తురుము ఇందులో కలిపేసుకుని చక్కగా ఈ విధంగా ప్రసాదం తయారు చేసుకోవచ్చు. ఇందులో మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి అవైలబుల్ ఉంటే కనుక కొంచెం తురిమి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ లాగా పెట్టడానికి కూడా ఈ అటుకుల ప్రసాదం చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైంలో, ఫ్రైడే టైంలో నాకు ప్రసాదం తయారు చేసే అంత టైం లేకపోతే కనుక ఎక్కువగా ఈ అటుకుల ప్రసాదమే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకెక్కడ పూజ చేసుకుని హారతిస్తున్నాను. పిల్లలు లేవక ముందే చక్కగా ఈ విధంగా పూజ అయిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. అందులోనూ మార్నింగ్ టైమే ఇంట్లో దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు అలా ఇష్టం అన్నమాట. అన్నిసార్లు కుదరదు కానీ మ్యాక్సిమం పిల్లలు లేవకముందే మార్నింగ్ టైంలోనే ఈ విధంగా పూజ చేసేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా ఈ సాంబ్రాణి కప్పు అయితే వెలిగించుకుంటానండి. అవి నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. అయోధ్యలో కూడా బాగా దొరుకుతున్నాయండి. పెద్ద పెద్ద బాటిల్స్లో వేసి అమ్ముతున్నారనమాట. అవి అంటే న్యాచురల్ అనమాట, ఆవు పేడతో తయారు చేసినవి అట్లా అమ్ముతున్నారు. తీసుకుందాం అని అనుకున్నాను కానీ అప్పుడు కుదరలేదు, హడావిడిలో మర్చిపోయాను అనమాట. వచ్చేటప్పుడు తీసుకుందాం అని అనుకున్నాను కానీ హడావిడిలో మర్చిపోయాను. నాకు ఇంట్లో ఈ విధంగా సాంబ్రాణి ధూపాలు ఇవన్నీ వేసుకోవడం చాలా ఇష్టం. ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు రకరకాల ధూప్ స్టిక్స్ ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాను. మంచి మంచి స్మెల్ వచ్చేవి అవన్నీ కూడా తెచ్చుకుంటాను.
బ్రష్ చేసావు తల్లి? లేచి బ్రష్ కూడా చేసావా? గుడ్ మార్నింగ్ బంగారం. స్నానం చేసేస్తావా? రాత్రి తీసుకొచ్చాము చూడు, క్లిప్లు ఎక్కడున్నాయో. చేతులు తీయలాగా.
ఇంక ఇక్కడ ఇడ్లీ రెడీ అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేచి రెడీ అవుతున్నారండి. వాళ్ళిద్దరూ మార్నింగ్ టైంలో లేవడానికి అస్సలు బద్దకించరు. టైంకి కరెక్ట్గా లేస్తారండి. లేచిన వెంటనే బ్రష్ చేసేసుకుని ఇంకా రెడీ అయిపోతారనమాట. ఈ మధ్య స్నానం కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు ఇంకో పెద్ద అవుతున్నారు కాబట్టి ఇంకా స్నానం అవి వాళ్ళే చేయడం, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నాను. ఇంక ఇక్కడ పల్లీలు వేయిస్తున్నానండి. పల్లీ కారపొడి తయారు చేస్తాను. పిల్లలకి చాలా ఇష్టం. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక కారపొడి ఉంటుందండి. ఫ్లాక్స్ సీడ్ పౌడర్ కానీ, ఈ విధంగా పల్లీ పొడి, కంది పొడి ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటాను. ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి తయారు చేస్తాను అనమాట. పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. పల్లీల పొడికి కానీ లేదంటే చట్నీకి దేనికైనా సరే పల్లీలు మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే లోపలి వరకు ఫ్రై అవ్వవండి. అవి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా ఫ్రై చేస్తేనే అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అంటే పల్లీ పౌడర్కి కానీ లేదంటే చట్నీకి కానీ మనం ఆ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకెక్కడ నేను రాగి జావ కూడా ప్రిపేర్ చేశాను. మార్నింగ్ టైంలో కంపల్సరీ మా ఇంట్లో రాగి జావ ఉండాలండి. పిల్లలు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగి వెళ్ళిపోతారు. సో అందుకని మార్నింగ్ టైంలోనే రాగి జావ అయితే చేస్తాను.
ఇంక ఇక్కడ వింటర్ స్టార్ట్ అయింది. అలాగే దీపావళికి స్వీట్స్ అవి తిన్నారు కదండి సాహితీ సాత్విక్ ఇద్దరు. ఇంక వాళ్ళిద్దరికీ కఫం పట్టేసి దగ్గు వస్తుంది. అందుకని అర్జున్ ఇక్కడ కరక్కాయ అరగదీసి అందులో కొంచెం తేనె మిక్స్ చేసి పట్టిస్తున్నారు. ఇది మీరు నా వీడియోస్లో చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదండి. పిల్లలకి దగ్గు రొంప ఇట్లా ఉన్నప్పుడు ఎక్కువగా కరక్కాయ అరగదీసి అందులో హనీ వేసి పట్టిస్తూ ఉంటాము. చాలా రిలీఫ్ ఉంటుందండి. వెంటనే తగ్గుతుంది అనమాట దగ్గు. పిల్లలకి ఎప్పుడైనా ట్రై చేయండి మీరు ఇంట్లో. న్యాచురల్ రెమెడీస్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. వెంటనే దగ్గు రొంప ఇటువంటివి ఉన్నప్పుడు మార్కెట్లోకి వెళ్ళి మెడిసిన్స్ తెచ్చేసుకునే కంటే కూడా ఇటువంటివి ట్రై చేయండి, మంచి రిలీఫ్ ఉంటాయి. ఇంక ఇక్కడ నేను పల్లీలు దోరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వీటిని దోరగా వేయించుకోవాలి. మీరు ఇక్కడ ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, కారపొడి కాబట్టి 3 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. కరివేపాకు మీరు ఎంత వేసుకుంటే అంత హెల్దీ అనమాట. ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి, ఎందుకంటే మనం కర్రీస్లో అవి వేస్తే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు. ఇటువంటి కారపొడి రెసిపీస్లో వేస్తే కనుక వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. కంటి ఆరోగ్యానికి, హెయిర్ గ్రోత్కి కూడా మంచిది కాబట్టి కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత సో నెక్స్ట్ ఇందులో మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో నేను 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ఫస్టే వేసేస్తే అవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మాడిపోతాయి, మాడిపోతే టేస్ట్ బాగోదు. అందుకని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఆ వేడికే నువ్వులు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వింటర్ కాబట్టి వింటర్లో నేను ఎక్కువగా ఎక్కువగా వంటల్లో నువ్వులు ఉపయోగిస్తూ ఉంటానండి. ఇక్కడ వింటర్ చలి చాలా ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని వేడి చేసే పదార్థాలు తినాలి కాబట్టి నువ్వులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. వాటన్నింటినీ దోరగా వేయించి అవి చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీలోకి. దోరగా వేయించిన పల్లీలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసానండి. కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసేసి తగినంత సాల్ట్ కూడా వేసి ఇందులో సరిపడా వాటర్ వేసి మిక్సీ పడితే పల్లి నువ్వుల చట్నీ రెడీ అయిపోతుంది. వింటర్లో ఎక్కువగా నేను పల్లీ చట్నీ తయారు చేస్తున్నప్పుడు అందులో కొంచెం నువ్వులు కూడా వేస్తూ ఉంటాను. ఈ చట్నీ చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే పల్లీలు నువ్వులు అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా హెల్తీ. మీరు దీనికి కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అదే విధంగా తినొచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
ఇంక ఇక్కడ నేను పల్లీ కారపొడి తయారు చేస్తున్నాను. ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వీటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బరు, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసి ఈ విధంగా ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను పల్లీల పైన పొట్టు తీయలేదండి, మీరు కావాలంటే పొట్టు తీసేసి వేసుకోవచ్చు. పొట్టుతో వేసుకున్నా కూడా చాలా హెల్దీ. సో పల్లీలు వేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే పల్లీ కారపొడి రెడీ అయిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మనం ఇడ్లీలో వేసుకుని తినడానికి, లేదంటే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ కారపొడిని మనం మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఫ్రై ఐటమ్స్ అవి చేస్తున్నప్పుడు ఆ ఫ్రై ఐటమ్స్లో లాస్ట్లో చల్లుకుంటే కనుక ఆ ఫ్రై చాలా కమ్మగా మంచి రుచి వస్తుందండి. అలాగే కర్రీస్లో కూడా మీరు కొంచెం థిక్ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా మీరు అందులో ఈ పొడి వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ పిల్లలకి బాక్స్ అయితే పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి పైన ఈ పల్లి కారపొడి వేసి నెయ్యి వేసి వాళ్ళకైతే బాక్స్ పెట్టేశాను. అలాగే ఈ పల్లీ కారపొడిలో మీరు కొంచెం వాటర్ మిక్స్ చేసేస్తే చట్నీ లాగా రెడీ అవుతుందన్నమాట. మార్నింగ్ టైంలో మీరు ఇడ్లీ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు చట్నీ చేసే అంత టైం లేదు అనుకుంటే కనుక చక్కగా ఈ పల్లీ కారపొడి కొంచెం ఒక బౌల్లోకి తీసేసుకుని అందులో మీరు వాటర్ మిక్స్ చేసుకుంటే కనుక చట్నీ లాగా రెడీ అవుతుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్నానం చేసి రెడీ అయిపోయారు. మా సాహితమ్మకి ఇక్కడ నేను జడ వేస్తున్నాను, వాళ్ళ డాడీ టిఫిన్ తినిపిస్తున్నారు. మన సైడ్ స్కూల్స్లో రిబ్బన్ జడలు వేయమంటారు కదండి ఆడపిల్లలకి. ఇక్కడైతే అలా ఏం లేదనమాట. కింద అల్లేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తూ ఉంటాను. రిబ్బన్ జడలు వేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది కదండి. వచ్చు వేయడం వచ్చు, కానీ రిబ్బన్ జడలు అంటే కొంచెం లేట్ అవుతుంది కదా, ఒక్కొక్కసారి కుదురుతాయి కుదరవు. బట్ మనం రోజు వేస్తూ ఉంటే అలవాటు అయిపోతాయిలేండి. బట్ ఇక్కడ ఇంకా రిబ్బన్ జడలు వేసుకోమని ఆ కండిషన్స్ అయితే ఇంకేం పెట్టలేదన్నమాట. బట్ రెండు జడలు అయితే కంపల్సరీ వేసుకు వెళ్ళాలి. రెండు జడలు వేసుకెళ్ళకపోతే మాత్రం పనిష్మెంట్ ఉంటుందంటండి. అందుకని ఇంకా ప్రతిరోజు రెండు జడలు అయితే వేస్తాను. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ తెలుసు కదండి 7:30కే స్కూల్ అనమాట. ఇంకా 7:15, 7:20 ఆ టైం కల్లా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతారు. స్కూల్ చాలా దగ్గరలోనే ఉంటుందిలేండి, ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను తులసి మొక్క పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో పూజ చేసేసుకున్నాను కదండి మార్నింగ్. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తులసి మొక్క పూజ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, అర్జున్ కొత్త తులసి కుండి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈ తులసి మొక్కకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. తులసి పూజ అంటే చాలా ఇష్టం అండి నాకు. అత్తయ్య గారి ఇంట్లో మీరు చూస్తూ ఉంటారు కదా, పెద్ద తులసి కోట ఉంటుంది. కార్తీక మాసం వచ్చింది అంటే అక్కడ ఉంటే గనక తులసి కోటకి రంగులు తెప్పించి వేస్తూ ఉంటాను, అలంకరిస్తూ ఉంటాను అనమాట. విశేషంగా కార్తీక మాసంలో మనం తులసి పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. తులసి కోట దగ్గర దీపాలు అవి పెట్టుకుంటూ ఉంటాము. కార్తీక దామోదర పూజ కూడా తులసి మొక్క దగ్గరే చేసుకుంటూ ఉంటాం కదండి. ఇంకా అందుకని ఇంకా కార్తీక మాసంలోనే తులసి మొక్క అయితే ఇంటికి తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చుకున్న కొత్త తులసి కోటకి ఈ విధంగా నేను బొట్లు అవి పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను అనమాట. శుక్రవారపు పూజ. మీరు మా అత్తయ్య గారి ఇంటి దగ్గర తులసి కోట చూసే ఉంటారు కదండి. తులసి కోటలో తులసి మొక్క చాలా గుబురుగా చాలా హెల్దీగా గ్రో అవుతుంది. అయితే ఇక్కడ మాత్రం తులసి అంత గుబురుగా రాదండి. నేను చాలా చోట్ల చూసాను అనమాట. ఇక్కడ కింద టెంపుల్ ఉంటుంది కదండి, టెంపుల్ దగ్గర కూడా తులసి మొక్కలు అవి ఉంటాయి. అలాగే చాలామంది ఇక్కడ తులసి కోటలో తులసి మొక్కలు కూడా వేసుకుని ఉంటారు. ఎక్కడా కూడా నాకు తులసి గుబురుగా కనిపించదండి. అది ఇక్కడ క్లైమేట్ వల్ల ఏమో తెలీదు. ఇప్పుడు ఇక్కడ వింటర్ స్టార్ట్ అవుతుంది కదండి, విపరీతమైన చలి ఉంటుంది కదా. ఈ శీతాకాలం కూడా తులసి మొక్క నిద్రించేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువగా చలి ఉండే ప్రాంతాల్లో తులసి పెరగదు అని అంటూ ఉంటారండి. సో అందువల్లే అంత గుబురుగా మన సైడ్ ఉండే అంత హెల్దీగా గుబురుగా ఇక్కడ తులసి మొక్కలు అయితే ఉండవు. అలాగే ఇక్కడ కృష్ణ తులసి ఎక్కువగా ఉంటాయండి. నాకు ఎక్కువగా అందరూ ఇళ్లల్లో కూడా ఎక్కువగా కృష్ణ తులసి వేసుకుంటూ ఉంటారు. లక్ష్మీ తులసి చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట నాకు. నేనైతే కుండీలో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కలిపి వేసుకుంటూ ఉంటాను. ఇంకా తులసి పూజ కూడా అయిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుని ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను పులిహోర తయారు చేస్తున్నాను. నాకు పులిహోర తినాలనిపిస్తుంది. 2 డేస్ నుంచి అర్జున్ కూడా పులిహోర చేయని అడుగుతున్నారనమాట. నవరాత్రుల్లో చేశాను, అప్పటి నుంచి మళ్ళీ పులిహోర చేసుకోలేదు. ఇంక అందుకని ఈరోజు లంచ్లోకి సింపుల్గా పులిహోర అలాగే పెరుగన్నం తాలింపు వేస్తాను. పులిహోర ఈరోజు నేను టెంపుల్ స్టైల్లో పులిహోర తయారు చేస్తున్నానండి. అంటే మనకి దేవస్థానాల్లో పెడుతూ ఉంటారు కదా, మంచి ఫ్లేవర్తో ఉంటుంది, అలాంటి పులిహోర తయారు చేస్తున్నాను అనమాట. ఈ పులిహోర కోసం ఫస్ట్ మనం ఒక పౌడర్ తయారు చేసుకోవాలండి. దీనికోసం నేను ఇక్కడ జీలకర్ర, కొంచెం ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే మిరియాలు, ఒక 2-3 ఎండుమిరపకాయలు ఇలా వేసి మనం దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మీరు 1 నుంచి 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. అలాగే మీ దగ్గర ఇంగువ అవైలబుల్ ఉంటే కనుక ఇంగువ కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అసలు సిసలైన టెంపుల్ స్టైల్ పులిహోర తినాలి అనుకుంటే కనుక ఇంగువ కూడా కంపల్సరీ ఉండాలి. సో వాటన్నింటిని దోరగా వేయించి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసి పల్లీలు అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే కడాయిలో అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇందులో మనం పులిహోర పోపుకు వేసుకునే ఐటమ్స్ అన్నీ కూడా అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు వీటన్నింటినీ వేసుకుని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంగువ మీరు ఈ పోపులో కూడా వేసుకోవచ్చు, లేదంటే మనం ముందు పౌడర్ తయారు చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు అందులో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో మీరు కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బెల్లం ముక్క వేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు అర్జున్కి ఇద్దరికి కూడా లెమన్ రైస్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, ఎందుకో తెలీదు. చింతపండు పులిహోర అంటేనే బాగా ఇష్టం అనమాట. లెమన్ రైస్ నేను ఎక్కువగా చేయను, మీరు నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తే మీకు తెలుస్తుంది. లెమన్ రైస్ నేను అసలు ఎక్కువగా చేయను, చేయలేదనుకుంటా కూడా ఇప్పటి వరకు ఎప్పుడు వీడియోస్లో. రైస్ లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే కనుక నేను ఎక్కువగా చిత్రాన్నం తయారు చేస్తూ ఉంటానండి. కర్ణాటక స్టైల్ చిత్రాన్నం తయారు చేస్తాను, కానీ లెమన్ రైస్ చేయడం చాలా తక్కువ అనమాట. ఎందుకో అసలు ఇష్టం ఉండదు, తినాలనిపించదు. చింతపండు పులిహోర అంటేనే ఇష్టం. ఇందులో నేను కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపు మీరు రైస్లో వేసి కూడా కలుపుకోవచ్చు. రైస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే పసుపు వేసుకుని ఆయిల్ వేసుకుని కలుపుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పోపులో కూడా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులో నేను సరిపడినంత సాల్ట్ కూడా ఇందులోనే వేసేసాను. అంటే పులిహోర మొత్తానికి సరిపడినంత సాల్ట్ కూడా మీరు ఇందులోనే వేసేసుకోవచ్చు. లేదంటే మీరు రైస్ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్, సాల్ట్, పసుపు వేసి రైస్లో కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా చింతపండు గుజ్జు దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు రైస్లో వేసేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఈ పౌడర్ మీరు పోపులో వేసి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే పోపులో వేయలేదు, ఎందుకంటే ఈ పౌడర్లో వేసిన ఈ శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఫ్రై చేసి వేసాను కాబట్టి పోపులో వేయకుండా ఇంకా డైరెక్ట్ ఈ రైస్లో వేసి కలిపేస్తున్నాను. మనం పులిహోర గరిటతో కాకుండా చేతులతో కలుపుకుంటేనే ఆ పోపు అదంతా కూడా మంచిగా రైస్లో మిక్స్ అవుతుంది, ఈవెన్గా మిక్స్ అవుతాయి అన్నమాట. నేను ఇక్కడ చేతులతోనే కలుపుతున్నాను. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు కూడా వేసుకుని కలిపేసుకుంటే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు పులిహోర ఎక్కువగా ఇష్టమా? అయితే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మనకి దేవస్థానాలకు వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు కదండి, దుర్గమ్మ టెంపుల్కి అవి వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు. మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్ ఉంటుంది పులిహోర. సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట ఈ పులిహోర కూడా. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది.
ఇంకిక్కడ ఈ పల్లి కారపొడి తయారు చేశాను కదండి, ఆ కారపొడి ఈ విధంగా ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసి పెట్టుకున్నాను. ఇది మనకి ఒక 15-20 రోజులు అలా నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది లేండి. బట్ మా పిల్లలు మాత్రం ఒక 4-5 రోజుల్లో దీన్ని ఖాళీ చేసేస్తారు. ఇంకా ఇడ్లీల్లో, రైస్లో, ఇంకా పెరుగన్నంలో, ఇంకా అన్నిటిలోనే వేయమంటారండి. కారపొడి అన్నా, రోటి పచ్చళ్ళన్నా, ఆవకాయ పచ్చడి అన్నా ఎందుకో మా పిల్లలకి పిచ్చి అనమాట, చాలా ఇష్టం. వాళ్ళ తాతయ్య అలవాటు చేశారండి. మా మామయ్య గారు చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలా రోటి పచ్చళ్ళు వీటితో చిన్న చిన్న ముద్దలు పెడుతూ ఉండేవారు అనమాట. ఆ విధంగా వాళ్ళకి పచ్చళ్ళు ఇవన్నీ కూడా బాగా అలవాటు అయిపోయాయి. ఇక్కడ నన్ను రోటి పచ్చళ్ళు అవి చేయమని పెద్దగా అడగరు, కానీ ఊరు వెళ్తే మాత్రం వాళ్ళ నానమ్మని అడుగుతారండి. రోటి పచ్చళ్ళు అవి చేయమని అడుగుతారనమాట. వాళ్ళ నానమ్మ చేస్తూ ఉంటేనే తినేస్తూ ఉంటారు. అంత ఇష్టం అనమాట రోటి పచ్చళ్ళు ఇవన్నీ అంటే పిల్లలకి. ఇంకెక్కడ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా ఈ పులిహోర పెరుగన్నం తయారు చేసి బాక్స్ పెట్టేశాను. ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో టీవీలో బిగ్ బాస్ వస్తుందండి, చూస్తూ తింటున్నాను అనమాట. కామెంట్స్లో ఒకరిద్దరు అడిగారు, లక్ష్మి గారు మీరు బిగ్ బాస్ చూస్తున్నారా అని. చూస్తున్నానండి, అంటే మార్నింగ్ టైంలో చూస్తానన్నమాట. అది కూడా కుదిరితేనే ఎప్పుడైనా, అంటే రెగ్యులర్గా అంత పిచ్చిగా అయితే చూడట్లేదు, కానీ మధ్య మధ్యలో చూస్తున్నాను. సాటర్డే సండే ఎపిసోడ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వను అనమాట. అవి మాత్రం చూస్తాను. వీక్ మొత్తం చూడకపోయినా కానీ సాటర్డే సండే ఎపిసోడ్స్ మాత్రం చూస్తూ ఉంటాను. నేను బిగ్ బాస్ చూస్తాను కానీ ఎవ్వరికి ఓటు వేయనండి. ఇప్పటి వరకు ఎవరికి వేయలేదు. మా సత్య వేస్తూ ఉంటుంది కానీ నేనైతే ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా ఓట్స్ అవి ఏమీ వేయలేదన్నమాట. మీరు బిగ్ బాస్ చూస్తున్నారా? చూస్తే కనుక మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.